పిల్లల్లో దాగి ఉన్న నైపుణ్యాలను వెలికి తీయటానికి ప్రతి ఏడాది వేసవి శిక్షణ శిబిరాలను నిర్వహిస్తున్నామని శిక్షకుడు మహాలక్ష్మి రాజ్ కుమార్ తెలిపారు. చిత్రలేఖనం అనేది దేవుడిచ్చిన వరమని అన్నారు. నల్గొండ పట్టణం మిర్యాలగూడ రోడ్లోని ఆనందనగర్లో ఉన్న ఇంటిగ్రేటెడ్ మైండ్స్ ట్యూషన్ పాయింట్లో నిర్వహిస్తున్న వేసవి శిక్షణ శిబిరం శనివారం ముగిసింది. ఈ సందర్భంగా శిక్షకుడు మహాలక్ష్మీరాజ్ కుమార్ మాట్లాడుతూ, గత 8 ఏళ్లుగా ప్రతి ఏటా వేసవి కాలంలో చేతిరాత, పెయింటింగ్, డ్రాయింగ్ తదితర అంశాల్లో విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నానని తెలిపారు. ఇలాంటి వాటిలో శిక్షణ పొందటం వల్ల విద్యార్థులకు భవిష్యత్తులో ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. తమ దగ్గర శిక్షణ పొందిన వారి డ్రాయింగ్ టీటీసీ లోయర్ మరియు హయ్యర్ గ్రేడ్లలో పరీక్షలు రాయిస్తున్నామని చెప్పారు. పుస్తకం చదవటానికి కూడా కొన్ని మెలకువలు ఉంటాయని, వాటిని విద్యార్థులకు అర్థమయ్యేలా తెలియచెబితే పాఠాలను సులభంగా చదువుతారని చెప్పారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని వేసవిలోనే కాకుండా ప్రతిరోజు విద్యార్థులకు ప్రత్యేక తరగతులను నిర్వహిస్తున్నామని తెలిపారు. చిన్నారులను తీర్చిదిద్దటానికి తన వంతు సహాయ సహకారాలు అందజేస్తున్నానని విద్యార్థుల తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలిపారు.
ఎవ్రీ సమ్మర్లో పిల్లలకి handwriting skills, reading skills and painting and drawing and sculpture, ప్రతి ఒక్కటి, అంటే పిల్లల్లో దాగి ఉన్న టాలెంట్ని బయటికి తీసుకువచ్చి వాళ్ళకి ఇంకా బెనిఫిట్స్ ఉండాలి, వాళ్ళకు ఫ్యూచర్లో వాళ్ళకు చాలా ఉపయోగం ఉంటుంది. కాబట్టి డ్రాయింగ్ అనేది అది ఒక గాడ్ గిఫ్ట్. నేను గత 7-8 సంవత్సరాల నుంచి సమ్మర్ క్యాంప్ రన్ చేస్తున్నాను. నా దగ్గర ఉన్న చదువుకున్న పిల్లలు, నేర్చుకున్న పిల్లలు అందరూ బిఎఫ్ఏ సెకండ్ ఫైనల్ చేస్తున్న పిల్లలు కూడా ఉన్నారు. ఎవ్రీ ఇయర్ మా స్కూల్ తరఫు నుంచి పిల్లలకి drawing, TTC and diploma exam రాపిస్తుంటాను, lower and higher grade. Summer క్యాంప్గా కాకుండా స్కూల్ రెగ్యులర్గా కూడా every day evening 6 to 8 classes ఉంటుంది. ఈ క్లాస్లో ఓన్లీ హోంవర్క్ చెప్పించడం కాకుండా స్పెషల్గా వాళ్ళకి హ్యాండ్ రైటింగ్ స్కిల్స్తో పాటు reading skills, text book reading skills, basics అన్నీ, అంటే పుస్తకం చదవటం రావటం కోసం కొన్ని ట్రిక్స్ ఉంటాయి. వాళ్ళకు అలా చదివితే, వాళ్ళ నేర్పిస్తే చాలా ఫ్యూచర్ వాళ్ళు, అంటే వాళ్ళు చదవటం వస్తే ఏదైనా క్వశ్చన్ నేర్చుకోగలుగుతారు. ఆ ఉద్దేశంతో నేను ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తున్నాను. సమ్మర్ క్యాంప్తో పాటు రెగ్యులర్ ట్యూషన్ క్లాస్ కూడా రన్ చేస్తున్నాను.
I am learning in this summer camp drawing, handwriting, languages, basics, and the summer camp is used for so many purposes for like handwriting, drawing, languages, basics, and I like to learn more and drawing, handwriting, languages skills.
I came in this summer camp because of purpose of drawing. This sir tells drawing very nicely. I prefer this tuition because of sir teaching.
I came here this summer camp for drawing and English and Telugu handwriting. My trainer sir name is Rajkumar sir.